ఉద్యోగుల పిఆర్సి బకాయిలు చెల్లించడం కోసం ప్రభుత్వానికి అయితే కీలక అప్డేట్ అయితే ప్రకటించారు వీరు. ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్ పిఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఎంప్లాయీస్ యూనియన్ కోరింది. వివిధ కేటగిరీల్లో ఉన్న 10,000 పోస్టులను భర్తీ చేయాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావుకు ఈయూ రాష్ట్ర అధ్యక్షుడు పి దామోదరరావు, ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య వినతి పత్రాన్ని సమర్పించినట్లు ఈయూ సోమవారం ఒక ప్రకటనలో తెలిపింది. సో వీరు ఏం చెప్తున్నారంటే పిఆర్సీకి సంబంధించిన పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. వాస్తవంగా ఉద్యోగ మొత్తం అన్ని శాఖల ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. గతంలో అయితే చెల్లిస్తా అనుకుంటూ అలా వస్తున్నారు, కానీ ఇవైతే పెండింగ్లోనే ఉన్నాయి, చాలా పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు వీరు కూడా వీరికి సంబంధించి కూడా పిఆర్సీ బకాయిలు పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి వెంటనే పూర్తి చేయండి అని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి అసలు ప్రకటన అయితే చేయాలని వీరైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. ఏ డేట్ని ఇస్తారు, ఎప్పుడు ఇస్తారని ప్రకటన అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు పిఆర్సీ బకాయిలకు సంబంధించి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.